ఓం శ్రీ మాత్రే నమః. Bhakthi Bhaskara ఛానల్కు స్వాగతం. జ్యోతిష్యం ప్రకారం కొన్ని రాసుల వారు ఖర్చుల విషయంలో అస్సలు వెనుకాడరు. వీరు లగ్జరీ లైఫ్కు అలవాటు పడతారు. అయితే వీరికి డబ్బు సమస్యలే రావట. ఈ జాబితాలో మీ రాశి కూడా ఉందేమో చూడండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశుల వ్యక్తుల్లో ఒక్కో రాశి వారు ఒక్కోలా ప్రవర్తిస్తూ ఉంటారు. కొందరేమో చాలా చురుగ్గా ఉంటారు. అంతేకాదు, కొందరు వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. వీరు ఆదాయాన్ని పెంచుకునేందుకు అన్ని మార్గాలను అనునిత్యం అన్వేషిస్తారు. వీరు డబ్బును విలాసంగా ఖర్చు చేస్తారు. అంతేకాదు, ఆర్థికపరమైన విషయాల్లో చాలా మొండిగా ఉంటారు. తమకు కావాల్సిన ఆదాయం వచ్చేంత వరకు ఆహారం, నిద్రను సైతం వదులుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఈ సందర్భంగా ఏ రాశి వారు డబ్బులను ఎక్కువగా ఖర్చు చేస్తారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా వృషభ రాశి. వృషభ రాశి వారు శుక్రుడి ప్రభావంతో ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. ఈ కారణంగా వీరు అన్ని సౌకర్యాలు, విలాసాలను ఆస్వాదిస్తారు. వీరు ఖరీదైన వస్తువులను కొనేందుకు ఆసక్తి చూపుతారు. వీరు తమదైన శైలిలో డబ్బును ఖర్చు చేస్తారు. వీరు లగ్జరీ లైఫ్ స్టైల్ని ఇష్టపడతారు. అయితే వీరికి ఎప్పటికీ డబ్బు కొరత ఉండదు. వీరు కళాత్మక రంగాల్లో అద్భుత ప్రతిభ కారణంగా మంచి ఆదాయాన్ని పొందుతారు. అయితే వీరికి ఉన్న మొండితనం వల్ల కొన్ని సందర్భాల్లో మంచే జరుగుతుంది. వీరు తమ లక్ష్యాలను కూడా చేరుకోగలుగుతారు. రెండవది మిథున రాశి. మిథున రాశి వారు పుట్టుకతోనే ధనవంతులుగా ఉంటారు. వీరు ఎల్లప్పుడూ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. వీరు చాలా తెలివైన వారు. వీరు పెద్ద మొత్తంలో డబ్బులను సంపాదించడంలో విజయం సాధిస్తారు. వీరు తమ ప్రయాణాలు సైతం విలాసవంతంగా ఖర్చు చేస్తారు. వీరు పిరికితనాన్ని అసలు ఇష్టపడరు. వీరు ఏదైనా చేయడం ప్రారంభిస్తే దాన్ని పూర్తి చేసేంత వరకు విశ్రాంతి తీసుకోరు. ఆ తర్వాత రిలాక్స్ అవుతారు. వీరు బుధుడి ప్రభావంతో మంచి లక్షణాలను కలిగి ఉంటారు. మూడవది సింహరాశి. ఈ రాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. వీరు సులభంగా ఇతర విషయాల వైపు ఆకర్షితులవుతారు. శక్తి, సంపద, హోదాను సూచిస్తాడు. సింహరాశి వారు ఎల్లప్పుడూ ఈ సౌకర్యాలన్నింటినీ పొందటానికి ప్రయత్నిస్తారు. వీరు ఖర్చు చేయటానికి అస్సలు వెనుకాడరు. వీరి బ్యాంకు బ్యాలెన్స్ పెరగడం వల్ల ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటారు. వీరు డబ్బు సంపాదించడంలో ఎక్కువ పట్టుదల కలిగి ఉంటారు. తులారాశి వారు విలాసవంతమైన జీవితాన్ని గడిపేందుకు ఇష్టపడతారు. వీరు డబ్బు ఖర్చు చేసే విషయంలో చాలా ఉదారంగా ఉంటారు. వీరికి కూడా శుక్రుడు అధిపతిగా ఉండటం కారణంగా డబ్బును ఎక్కువగా ఇష్టపడతారు. వీరు అందరితో చాలా తక్కువ సమయంలోనే కలిసిపోతారు. అంతేకాదు, వీరు చేసే ప్రతి పనిని చాలా సీరియస్గా తీసుకుంటారు. వీరు కళ, క్రీడా రంగాల్లో బాగా రాణిస్తారు. విలాసాల కోసం ఎక్కువగా కష్టపడి పనిచేస్తారు. అయితే వీరు బ్రాండెడ్ వస్తువుల కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.